నమస్కారం, welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక శుభవార్తనైతే అందజేసిందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి బడ్జెట్లో నిధులను అయితే కేటాయించడం జరిగింది. ఈరోజు బడ్జెట్ను మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో అన్నదాత సుఖీభవకు డబ్బులను అయితే కేటాయించడం జరిగిందండి. ఎంత డబ్బులు కేటాయించారు, ఎప్పుడు ఈ డబ్బులు మనకు రిలీజ్ అవుతాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. అన్నదాత సుఖీభవ గతంలో రైతు భరోసాగా ఉండేదండి. ఈ రైతు భరోసాగా ఉన్న పథకానికి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ పథకానికి పేరు మార్చి 13,500 రూపాయలున్న సాయాన్ని 20,000 రూపాయలు చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 7,500 రూపాయలు అయితే వచ్చేదండి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం వాటాకి 14,000 రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి 20,000 రూపాయలు. 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటాగా 6,000 రూపాయలు ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 14,000 రూపాయలు ఉంది. ఈ 14,000 రూపాయలు మనకు 3 విడతల్లో రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరూ ఈ పథకానికి అర్హులేనండి. అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు అప్లై చేసుకోవడానికి డిఫరెంట్గా అప్లై చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి వేరుగా అప్లై చేసుకోవాలి. ఈ రెండు వేరువేరు పథకాలండి. రెండింటినీ కలిపి 20,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. రోజు 3.24 లక్షల కోట్లకు బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు. ఈ బడ్జెట్లో 6,300 కోట్లు అన్నదాత సుఖీభవకు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, కేటాయించడం జరిగింది. ఈ 6,300 కోట్లను రైతన్నులందరికీ అతి త్వరలోనే చేర్చబోతున్నారు. మొత్తం 3 విడతల్లో 14,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే చేర్చబోతున్నారండి. ఈ 6,300 కోట్లు మనకు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అన్నదాత సుఖీభవ పథకానికి రావాలి అంటే అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ మార్చి నెలలోనే అవకాశం అయితే కల్పించనుంది. అతి త్వరలో ఏప్రిల్ నెలలో ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. మొత్తం 6,300 కోట్లు రైతుల ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి. అయితే అన్నదాత సుఖీభవ పథకం రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఆ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల డబ్బులు ఏవి రావాలన్నా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కంపల్సరీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయండి. మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే సొంత భూమి కలిగి ఉన్న రైతులకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తున్నారండి. అతి త్వరలోనే కౌలు రైతులకు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయడం జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉన్న వాళ్ళు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. 6300 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ మార్చి నెలలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించనున్నారు. ఇక ఏప్రిల్ నెలలో అయితే ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ని అయితే కలిగి ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ని మాత్రమే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఈ డబ్బులు పడాలి అంటే, అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింకింగ్ కంపల్సరీ అండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. దీనివల్ల మీ ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కి డబ్బులు డైరెక్ట్గా పడిపోతాయన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయితే చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేసి 20,000 రూపాయల్లో 6,000 రూపాయలు కేంద్రం ఆల్రెడీ ఇచ్చేసిందండి. 3 విడతల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని రైతుల ఖాతాలోకి వేసింది. ఇటీవలే ఫిబ్రవరి 24వ తేదీన మనకు 19వ విడత డబ్బులు అయితే చేరడం జరిగింది రైతుల ఖాతాల్లోనికి. ఇక 20వ విడత మనకు ఏప్రిల్లో నుంచి మొదలవుతుందండి. ఏప్రిల్ నుంచి మనకు ఏప్రిల్, మే, జూన్, జూలైలో 4 నెలల్లో ఎప్పుడైనా మనకు 20వ విడత డబ్బులు అయితే రావచ్చు. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం జరుగుతుందండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.